Hi everyone, welcome to MA DSC tricks. మనము biology క్లాసెస్లో భాగంగా ఆల్రెడీ 6th class, 7th class మరియు 9th class finish చేయడం జరిగింది. ప్రజెంట్ వచ్చేసి 8th class biology మనం డిస్కస్ చేస్తున్నాం. మరి అందులో భాగంగానే మనం ఈరోజు మొక్కలు జంతువుల సంరక్షణ అనేటువంటి టాపిక్ని మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. అయితే దీనికంటే ముందు జరిగినటువంటి మొదటి 5 లెసన్స్ ఇంకా ఎవరైనా చూడకపోతే వాటి యొక్క లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, డెఫినెట్లీ యూస్ చేసుకోండి. అండ్ ప్లేలిస్ట్లో కూడా ఆల్రెడీ యాడ్ చేయడం జరిగింది. 6th, 7th, 9th class playlist అనేది ఉంది, మీరు వీలైతే వాటిని కూడా ఒకసారి యూస్ చేసుకోండి. ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ వన్యప్రాణుల అభయారణ్యము అంటున్నాం. ఓకేనా, వన్యప్రాణులు అంటున్నాం. వన్యప్రాణులు అంటే ఏంటి? జనరల్గా మనకు వైల్డ్ యానిమల్స్ కదా. అంటే జంతువులకు మరియు వాటి ఆవాసాలకు ఎలాంటి భంగం కలగకుండా రక్షింపబడేటువంటి ప్రదేశాలను ఏమంటామంటే వన్యప్రాణుల అభయారణ్యాలు అని పిలవడం జరుగుతుంది. ఓకేనా, మరి జాతీయ ఉద్యానవనం అంటున్నాం. మరి ఈ జాతీయ ఉద్యానవనం అంటే ఏంటి అంటే మనకి ఇవి నేషనల్ పార్క్స్ అన్నమాట. మరి ఇక్కడ వన్యప్రాణులు స్వేచ్ఛగా జీవిస్తూ అక్కడ ఆవాసాలను, సహజ వనరులను వినియోగించుకునేటువంటి సహజమైన రిజర్వ్ ప్రాంతాన్ని ఏమని పిలుస్తామంటే జాతీయ ఉద్యానవనం అంటాం. ఓకేనా, అంటే వన్యప్రాణుల అభయారణ్యంలో ఏంది, జంతువులకు వాటి ఆవాసాలకు భంగం కలగకుండా రక్షిస్తారు. అదే ఉద్యానవనంలో ఏంటి అంటే వన్యప్రాణులు అనేవి ఫ్రీగా తిరుగుతూ ఉంటాయి, ప్లస్ మొక్కలు కూడా ఉంటాయి అన్నమాట. మనకి జస్ట్ మన టెక్స్ట్ బుక్లో అంతగా ప్రిఫర్ చేయలేదు కానీ కొన్ని వెరైటీ ఆఫ్ ప్లాంట్స్ అనేవి కొన్ని ప్రాంతాల్లోనే మాత్రమే మనకి కనిపిస్తాయి. అట్లాంటి ప్లాంట్స్ని కూడా వీళ్ళు రక్షిస్తారనమాట. ఓకేనా, ఇది జాతీయ ఉద్యానవనం. నెక్స్ట్ వచ్చేసి జీవావరణ రిజర్వ్. ఓకేనా, జీవావరణ రిజర్వ్ అంటే ఏంటి అంటే వన్యప్రాణులు, వృక్ష జంతు వనరులు ఆ ప్రాంతంలో నివసిస్తున్న గిరిజన సాంప్రదాయ జీవ పరిరక్షణ కోసం ఏర్పాటు చేయబడినటువంటి విశాల ప్రాంతంతో కూడినటువంటి రక్షిత ప్రాంతాన్ని మనం ఏమని పిలుస్తామంటే జీవావరణ రిజర్వ్ అంటాం. అంటే ఈ జీవావరణ రిజర్వ్లో ఎవరుంటారు? మొక్కలుంటాయి, జంతువులు ఉంటాయి, అక్కడ ఉండేటువంటి గిరిజన తెగలు కూడా మనకు అక్కడ కనిపిస్తాయి అన్నమాట. ఓకేనా, అంటే మనుషులు కూడా జీవిస్తారన్నమాట. కాబట్టి జీవావరణ రిజర్వ్లో ఉండేటువంటి 3 అంశాలు.
వన్యప్రాణులు, మొక్కలు, అదేవిధంగా గిరిజన సాంప్రదాయంలో జీవించే వాళ్ళ మనుషులు అనేటువంటి వాళ్ళు ఈ ప్రాంతంలో మరి జీవిస్తారనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది ఒక ఎగ్జాంపుల్. ఏంటి? పచ్మర్హి జీవావరణ రిజర్వ్లో ఏమేమి ఉన్నాయంట? సాత్పూరా జాతీయ ఉద్యానవనము, అదేవిధంగా బోరీ పచ్మర్హి వన్యప్రాణుల అభయారణ్యము. ఓకేనా? నేషనల్ పార్క్ ఉంది, అదేవిధంగా వైల్డ్ లైఫ్ శాంక్చురీ కూడా ఉంది. ఓకేనా? కాబట్టి మనకి చాలా ఇంపార్టెంట్ సాత్పూరా జాతీయ ఉద్యానవనము, బోరీ పచ్మర్హి, ఈ రెండింటిని కలిపి మనం ఏమని పిలుస్తాము? జీవావరణ రిజర్వ్ అని పిలుస్తాం. పచ్మర్హి జీవావరణ రిజర్వ్. ఓకేనా? నెక్స్ట్ చూడండి, మరి నిర్దిష్ట ప్రాంతంలో కనిపించేటువంటి మొక్కలను ఏమని పిలుస్తామంటే వృక్షజాలము అంటాము. జంతువులను ఏమంటామంటే జంతుజాలము అంటాం. ఇది జనరల్ కదా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎండమిక్ జాతులు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే ఒక నిర్దిష్ట ప్రాంతంలో ప్రత్యేకంగా కనిపించేటువంటి మొక్కలు లేదా జంతు జాతులను మనం ఏమని పిలుస్తామంటే ఎండమిక్ జాతులు అని పిలుస్తాం. మరి కంగారు ఉంది, కేవలం ఆస్ట్రేలియాలోనే కనిపిస్తుంది కదా, అంటే అది ఒక రకమైనటువంటి ఎండమిక్ జాతి. కొన్ని రకాలైనటువంటి మొక్కలు కూడా అంతే, కేవలం కొన్ని ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తాయి కదా. మరి అట్లాంటి వాటిని ఏమంటామంటే ఎండమిక్ జాతులు అంటాం. మరి ఇక్కడ మరి ఈ జీవావరణ పచ్మర్హి జీవావరణ రిజర్వ్ ఉంది కదా, ఇక్కడ ఉన్నటువంటి ఎండమిక్ జాతులు ఏవేవంటే జెయింట్ స్క్విరిల్, మనకి టెట్లో అడగడం జరిగింది ప్రీవియస్ టెట్లో. జెయింట్ స్క్విరిల్ క్రింది వాటిలో ఎండమిక్ జాతిని గుర్తించండి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి జెయింట్ స్క్విరిల్ అనేది ఒక ఎండమిక్ జాతి. అదేవిధంగా ఇంకా ఏవేవి ఉన్నాయంటే సాల్, అడవి మామిడి, ఇవి ఇంకా అడవి దున్న, ఇండియన్ జెయింట్ స్క్విరిల్ ఇందాక చెప్పాం కదా, దీనే ఎగిరే ఉడత అని పిలుస్తాం. ఇవి ఎక్కడ మాత్రమే కనిపిస్తాయంటే పచ్మర్హి జీవావరణంలో మాత్రమే కనిపించేటువంటి ఎండమిక్ జాతులు. కాబట్టి ఖచ్చితంగా ఇంపార్టెంట్. కింది వాటిలో ఎండమిక్ జాతి పచ్మర్హి ఎండమిక్ జాతి కానిది ఏది అని అడుగుతాడు, లేదంటే పచ్మర్హి జీవావరణంలో ఉన్నటువంటి ఎండమిక్ జాతులను గుర్తించండి అని అడగొచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా దీని మీద ఫోకస్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి జాతి అంటున్నాం. జాతి అనేది అంతర సంతానోత్పత్తి సామర్థ్యం కలిగినటువంటి జనాభా సమూహాన్ని జాతి అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ వన్యప్రాణుల అభయారణ్యాలు. మరి ఏంటి ఇక్కడ ఉండేటువంటి ఏమంటారు విధులు ఏంటి, ఇక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్ ఏంటి అంటే ఈ ప్రాంతంలో నివసించేటువంటి ప్రజలు తమ పశువులను మేపుకోవచ్చు, ఔషధ మొక్కలు, కట్టెలు సేకరించడం మరియు సేకరించడం అనేటువంటిది ఇక్కడ అనుమతి ఉంటుందన్నమాట. ఓకేనా? పశువులను మేపుకోవడానికి, అదేవిధంగా వాళ్ళు ఏమైనా ఔషధ మొక్కలు కానీ కట్టెలు కానీ ఇట్లాంటివి సేకరించుకోవడానికి కూడా అనుమతి ఉంటుంది. ఎక్కడ? వన్యప్రాణుల అభయారణ్యంలో. ఓకేనా? మరి ఇక్కడ సాధారణంగా ఇక్కడ ఉన్నటువంటి ఏ ఏ మొక్కలు అనేవి, ఏ ఏ జాతులు అనేవి సంరక్షించబడుతున్నాయి అంటే ఇక్కడ నల్లదుప్పి లేదా దీన్నే కృష్ణ జింక అంటాం, తెల్ల కళ్ళ జింక, ఏనుగు, బంగారు పిల్లి, గులాబీ రంగు తల ఉండే బాతు, పొడవు ముట్టె ఉండే మొసలి, చిత్తడి నేల మొసలి, కొండ చిలువ, ఖడ్గమృగం ఇట్లాంటి అంతరించిపోతున్నటువంటి జీవులను మరి ఇక్కడ సంరక్షిస్తున్నారు. అదేవిధంగా కొన్నిటిని భద్రపరచడం అనేది జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, సాత్పురా జాతీయ ఉద్యానవనం. ఓకేనా? మరి భారతదేశంలో మొట్టమొదటి రిజర్వ్ అటవీ ప్రాంతం ఏది అంటే సాత్పురా జాతీయ ఉద్యానవనం. చాలా ఇంపార్టెంట్. ఓకేనా? మరి ఇక్కడ అత్యుత్తమమైనటువంటి అంటే మేలి రకమైనటువంటి టేకు చెట్లు అనేవి ఇక్కడ మనకి కనిపిస్తాయి అన్నమాట. అదేవిధంగా మరి ఈ సాత్పురా జాతీయ ఉద్యానవనంలో రాక్ షెల్టర్స్, శిలా ఆవాసాలు అనేవి కూడా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మరి ఎన్ని శిలా ఆవాసాలు ఇక్కడ ఉన్నాయి పచ్మర్హి జీవావరణం ప్రాంతం మొత్తంలో అంటే 55 శిలా ఆవాసాలు అనేవి గుర్తించడం జరిగింది. ఓకేనా? మరి ఇక్కడ పులుల జనాభాలో గణనీయమైనటువంటి పెరుగుదల సాత్పురా టైగర్ రిజర్వ్లో కనిపించడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మరి దేశంలో పులులను సంరక్షించేందుకు ప్రభుత్వం ప్రారంభించినటువంటి ప్రాజెక్ట్ ఏది అంటే ప్రాజెక్ట్ టైగర్ అనమాట. ఓకేనా? మరి ఎప్పుడు దీన్ని ప్రాజెక్ట్ టైగర్ని అమల్లోకి తీసుకొచ్చినారు అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మనకి జీకేలో చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి రెడ్ డేటా బుక్ అని చెప్పేసి అంటున్నాం. మరి రెడ్ డేటా బుక్ అంటే ఏంటి? ఆపదలో ఉన్నటువంటి జంతు జాతులను, వృక్ష జాతులను నమోదు చేసేటువంటి పుస్తకం అనమాట. ఓకేనా? నెక్స్ట్ కాగితాన్ని ఉపయోగించడానికి మరి ఎన్నిసార్లు రీసైకిల్ చేయొచ్చు అంటే 5 నుంచి 7 సార్లు మనము ఒక కాగితాన్ని రీసైకిల్ చేయొచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ సైబీరియన్ కొంగలు, అనేవి మనకు ఎక్కడి నుంచి వస్తాయంటే రష్యాలోని సైబీరియా నుంచి ఏమవుతుంది, కొన్నిసార్లు మనకి వలస రావడం అనేది జరుగుతుంది కదా. ఒక కాలంలో ఏం చేస్తాయి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు తట్టుకోలేక మరి భారతదేశానికి వలస వస్తాయి. చాలా మనకి ఇంపార్టెంట్. నెక్స్ట్ పులికాట్ మరియు కొల్లేరు సరస్సుకు కూడా అనేక ఫ్లెమింగో పక్షులు వస్తాయని మనం చదివాం 4th క్లాస్లో. కాబట్టి సైబీరియన్ కొంగలు అనేవి ఎక్కడి నుంచి వస్తాయంట? రష్యాలోని సైబీరియా నుండి మరి భారతదేశంలోని ఏ ప్రాంతానికి వస్తాయి? రాజస్థాన్లోని భరత్పూర్, హర్యానాలోని సుల్తాన్పూర్ ప్రాంతాలకు వలస వస్తాయి. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్లో రాజస్థాన్లోని సుల్తాన్పూర్ అంటాడు, హర్యానాలోని భరత్పూర్ అంటాడు. కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. రాజస్థాన్లోని భరత్పూర్, హర్యానాలోని సుల్తాన్పూర్ ప్రాంతాలకు మరి ఈ ఫ్లెమింగో పక్షులు, సారీ సైబీరియన్ కొంగలు అనేవి రావడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కొన్ని పక్షులు వాటి ఆవాసాలలో విపరీత వాతావరణ పరిస్థితులను తప్పించుకోవడానికి ఎన్ని కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తాయంట? 15,000 కిలోమీటర్ల వరకు కూడా ఇవి ప్రయాణించగలవు. ఓకేనా. నెక్స్ట్ పక్షులు మరి వాటి దిశను కనుక్కోవడానికి భూమిని అయస్కాంత క్షేత్రంగా వినియోగించుకుంటాయి కదా. మరి ఆకాశంలో ఎగురుతూ అవి వాటికి మరి రూట్ ఎలా తెలుస్తుంది అంటే భూమిని అయస్కాంత క్షేత్రంగా అవి ఏం చేసుకుంటాయంటే వినియోగించుకొని ఏ వైపుకు వెళ్తున్నాం అనేది క్యాలిక్యులేట్ చేసుకుంటాయి అన్నమాట. ఓకేనా. మరి ఇది ఇవాల్టి వీడియోలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నమాట. ఓకేనా. వీలైతే లెసన్ విన్న తర్వాత ఒకసారి టెక్స్ట్ బుక్ చెక్అవుట్ చేయండి, డెఫినెట్లీ మీకు యూజ్ అవుతుంది. ఓకే. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా అప్రిషియేషన్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.